ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా న్యాయమును కీర్తించెదను. ఆమేన్. దేవాది దేవునికి మొరపెడుతూ దావీదు శత్రువుల యొక్క కాపుదల నుండి, శత్రువులు వెంబడిస్తూ ఉన్నప్పుడు మరి వారి కాపుదల నుండి ఆయన విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కృతజ్ఞతలు అర్పిస్తాను అంటూ ఉన్నాడు. సర్వోన్నతుని యొక్క నామము నేను ప్రకటన చేస్తాను, నేను కీర్తిస్తాను అంటూ ఉన్నాడు. దేవుడు న్యాయము చేసేవాడని, ఆయన ఎన్నడూ ఆయన్ని విడిచిపెట్టడని, నీతిమంతులని అబాసపాలు చేయడని ఎంతగానో నమ్మి ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు శత్రు భయముతో బాధ వేదన పడుతూ ఉన్నా, నువ్వు భయాందోళనలో ఉన్నా నీవు భయపడవలసిన అవసరం లేదు. ఆపద సంభవించేటప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, నీవు నాకు మొరపెట్టు, నీకు విడుదల ప్రసాదిస్తాను అంటూ ఉన్నాడు. నీవు నాకు మహిమ తెచ్చే స్థితి ఇప్పుడే, ఈ శ్రమలోనే, ఈ బాధలోనే, ఈ వేదనలోనే, ఈ శత్రు భయములోనే నీవు నాకు మహిమ తీసుకువస్తావు, నీకు విడుదల దయచేస్తే అని అంటూ ఉన్నాడు. అదే నమ్మకముతో మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎవరైతే దావీదుపై గుంట త్రవ్వారో ఆ గుంటలో వారే పడేటట్టు ఆయన చేస్తాడని నమ్మకముతో, న్యాయముతో, విశ్వాసముతో, ధైర్యముతో ముందుకి కొనసాగుతూ విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. శత్రు సైన్యమును ఎదుర్కోవడానికి సిద్ధంగా ఈరోజు నీవు నేను ఉండాలి. అది ప్రార్థనా విజ్ఞాపనతోనే. ఆయన్ని స్తుతించినప్పుడు ఆయన మనల్ని విడిపిస్తాడు. అట్టి బంధకముల నుంచి మనల్ని విడిపించి ఆయన న్యాయమైన నామమును ప్రకటించుటకు మనకు శక్తిని కూడా దయచేస్తాడు. అట్టి దేవుణ్ణి కలిగి ఉందామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రములు నాయనా. అవును ప్రభువా, దావీదు ఏ విధంగా అయితే శత్రువుల నుండి కాపుదల కొరకు ప్రార్థిస్తూ విజ్ఞాపన చేస్తూ ఉన్నాడో అట్టి విజ్ఞాపన మేము కూడా చేస్తూ ఉన్నాం. మమ్మల్ని ద్వేషిస్తున్న వారిని, అసహించుకుంటున్న వారిని, మా పైన మరి వ్యర్థమైన పన్నాగములు పన్నేవారిని ప్రభువా వారి నుంచి మమ్మల్ని విడిపించమని నీ సర్వోన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ నీ నామమును ప్రకటించే వారిగా మమ్మల్ని చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.